ಹೌದು ಮೇಡಮ್, ಅದೇ.
కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా మీరు ఎక్కడైతే సభ ఏర్పాటు చేశారో
స్వాతంత్ర్యాన్ని తెచ్చింది.
పెద్దలు రఘువీరారెడ్డి గారిది. ఈరోజు రఘువీరారెడ్డి గారు ఎన్నికల ప్రచార నిమిత్తం ఈ గ్రామానికి రావడం జరిగింది. ఈ గ్రామం అంటే కాంగ్రెస్ పార్టీకి, రఘువీరారెడ్డి గారికి ఎంతో ఎంతో ముఖ్యమైన గ్రామం. కాబట్టి ఈ గ్రామంలో సుమారు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేసినటువంటి
రోజు ఈ రోడ్లో పోయి వస్తుంటాను, కానీ కలుమర్లో ఓట్లు అడగడానికి వచ్చి 20-25 సంవత్సరాలు అయిపోయింది. ఎందుకు ఇప్పుడు ఓట్లు అడగాల్సిన అవసరం ఏమొచ్చింది? నేనేం ఎమ్మెల్యేగా నిలబడలే, నేనేం అధికారం నాకే రావడం లేదు. మీరు ఓటు వేసినా ఎందుకు వచ్చినానంటే 10 సంవత్సరాలుగా కొన్ని ప్రధానమైన పనులు ఆగిపోయినాయి. నేను ఎవరిని విమర్శించడానికి రాలేదు. ప్రధానంగా ఆగిపోయినాయి, అవి కంప్లీట్ చేసుకుందాము అని వచ్చినా నేను.
ఇప్పుడు పూర్తి చేసుకోకపోతే మళ్ళీ ఇబ్బందుల్లో పడతామని మీ దగ్గరకు వచ్చిన. ఆ 4 విషయాలు ఏమంటే, శ్రీరామరెడ్డి తాగునీళ్లు మీకు మాట ఇచ్చింటే నేను తుంగభద్ర నదీ నీళ్లు మీకు తెచ్చిస్తాను, బోర్ నీళ్ళు వద్దు, నదీ నీళ్లే తాగితే వారికి అందరికీ ఆరోగ్యము, అందులో నీటి సమస్య కూడా లేకుండా శాశ్వతంగానే తెచ్చిస్తే. నేను అధికారంలో ఉన్నంత వరకు రోజు నీళ్లు వచ్చేవమ్మ, శ్రీరామరెడ్డి నీళ్లు రోజు వచ్చేవి. మీ ట్యాంకులు కట్టి పైపులు వేసి ఇవన్నీ చేస్తాం. ఎందుకో కానీ 10 ఏళ్లుగా నీళ్లు సరిగా వస్తా లేదు. వారానికి 10 దినాలకు, కొన్ని ఊర్లో అయితే నెల 2 నెలలు కూడా నీళ్లు వస్తా లేదు. నేను ఎలక్షన్ ఎందుకు చేయడానికి వచ్చానంటే, ఆ శ్రీరామరెడ్డి తాగునీళ్లు రోజు ఊరికి రావాలి, ఇంటింటికి కుళాయి వేసి ప్రతి ఇంటికి నీళ్లు, తాగునీళ్లు అందించాలి. దానికోసమే నేను ఎలక్షన్ చేయడానికి వచ్చినాను. రెండవది, మీ చెరువులేమో నిండే అప్పుడు ఎంత కష్టపడి తెస్తాం ఆ నీళ్లు, శ్రీశైలం నుంచి తెస్తామి, హంద్రీనేవా నీళ్లు, చివరికి పాదయాత్ర కూడా చేసి తెస్తామి. తెచ్చిన నీళ్లు కేవలం ఇక్కడ ఒక 7-8 చెరువులకు నీళ్లు నిండింది అంతే. పైన మిగిలి మన తాలూకాలో 300 చెరువులకు నీళ్లు పోలేదు. ఆ 300 చెరువులకు కూడా వచ్చే 2-3 ఏళ్లలో నీళ్లు అన్ని చెరువులకు నీళ్లు నింపాలి. అందుకోసమే ఎలక్షన్ చేయడానికి వచ్చినానమ్మా. మూడవది, ఇందాక మల్లేష్ చెప్పా, మీ ఊరోళ్ళు 1200 ఎకరాలు, సీకొడిగే పనులు 2,500 ఎకరాలు, అంటే దాదాపు 3700 ఎకరాల భూమి ఎస్ఈజెడ్ అని రైతులు తీసుకున్నారు. ఇంతవరకు పరిశ్రమలు రాలేదు, ఫ్యాక్టరీలు రాలేదు, మన బిడ్డలకు ఉద్యోగాలు రాలేదు. అట్లనే ఆరానంతపురం దగ్గర అక్కడ 1600 ఎకరాలు, అది కూడా అట్లే ఆగిపోయింది. నేను ఇప్పుడు ఎలక్షన్ ఎందుకు చేసేకొచ్చినానంటే, ఇక్కడ ఫ్యాక్టరీలు తీసుకొని వచ్చి మీ చదువుకున్నటువంటి బిడ్డలకు వాళ్ళు ఒక చోట, వాళ్ళు బెంగళూరు అక్కడ కూలీ రాని, మీ తల్లి తండ్రి ఇక్కడ, ఆ పని లేకుండా అందరికీ ఇక్కడనే అవకాశాలు కల్పించాలి, ఫ్యాక్టరీలు తీసుకువచ్చి అని నేను ఈ ఎలక్షన్ చేయడానికి వచ్చిన. ఇంకోటి రైల్వే లైన్, నేను అప్పుడు ఎంత తెచ్చినానో అంతే, మళ్ళీ జారెడు ముందుకు పోలేదు. రైల్వే లైన్ పూర్తి అయితే మీరందరూ కూడా ప్రయాణాలు చేయడానికి బస్ ఛార్జ్ 100 రూపాయలు అయితే దీనిలో 30-40 రూపాయలే ఛార్జ్, దూర ప్రయాణాలు కూడా చేసుకోవచ్చు. అది కూడా పూర్తి చేద్దాం. ఈ 4 పనులు చేద్దామనే నేను ఈ ఎలక్షన్ చేయడానికి వచ్చినాను.
మీరందరూ కలుమరోళ్ళందరూ ఇప్పుడు మీరు మాట్లాడాలి. ఎందుకంటే నేను మీరు అందరూ అనుకుంటేనే ఇవి అవుతాయి, నేను ఒకటి అనుకుంటే కాదు. ఇంతకుముందు కూడా మల్లేష్ పెద్ద లిస్టు ఒక అర్ధ గంట చదివే, ఒక మీ ఊరికి చేసిండేవి, మీ ఊరికి చేసిండేవి ఒక అర్ధ గంట చదివే, ఎన్ని పనులు చేస్తాం ఏమి అనేది. సో ఇవి మీ నిలిచిపోయినటువంటి కూడా కంప్లీట్ కావాలంటే మీరందరూ కూడా మాట్లాడారు. చెప్పండి నాకు, మీ చెరువులు నిండినట్టు. ఒక్క నిమిషం అమ్మా, ఒక్క నిమిషం నేను మాట్లాడి వినండి తర్వాత. మన కల్లుమరి చెరువు నింపినట్టే తాలూకాలో అన్ని చెరువులు నీళ్లు నింపాలా వద్దా? చెప్పండి, గట్టిగా చెప్పండి. ఊరికి అంటే భాష రాదు. నింపాలి. రెండవది, శ్రీరామరెడ్డి తాగునీళ్లు రోజు మీ ఊరికి వచ్చి ఇంటింటికి కుళాయేసి నీళ్లు ఇవ్వాలా వద్దా? ఇవ్వాలి. మీరు ఇచ్చిండే భూముల్లో తర్వాత ఆరానపురం దగ్గర కూడా ఫ్యాక్టరీలు తీసుకువచ్చి మీ చదువుకున్న బిడ్డలకు ఉద్యోగాలు కావాలా వద్దా? కావాలి. రైల్వే లైన్ పూర్తి చేయాలా వద్దా? చేయాలి. దానికోసమే నేను ఎలక్షన్ చేయడానికి వచ్చినాను. దీనికి మీ అందరి సహకారం కావాలి. మీరు అవకాశం ఇస్తే ఇవన్నీ పనులు నేను చేయించగలుగుతాను అనే నమ్మకం నా మీద ఉందా లేదా మీకు? ఉంది. సో నా మీద మీకు నమ్మకం ఉంది, మీ మీద నాకు నమ్మకం ఉంది. మీరు అవకాశం ఇస్తే ఇవన్నీ తప్పకుండా చేయడం జరుగుతుంది. ఇంకా ఒకటి, ఏ గవర్నమెంట్ అన్నా రానమ్మా, అది జగన్ గవర్నమెంట్ వస్తుందో చంద్రబాబు గవర్నమెంట్ వస్తుందో ఎవరి గవర్నమెంట్ అన్నా రాని, ఈ పనులన్నీ చేయించేటువంటి బాధ్యత నాది అని చెప్పడానికే కలుమరికి వచ్చినాను. కానీ ఒట్టి చేతుల్లో పోతే అవుతుందేమి? మీరేం బాధ్యత తీసుకోవాలి ఇప్పుడు? ఎవరు ఓటేయాలా? రఘువీరారెడ్డి నిలబడి ఉంటా కదే, సుధాకర్ ఎమ్మెల్యేగా నిలబడినాడు. సుధాకర్ ఇక్కడున్నాడు. నువ్వు మళ్ళీ ఎమ్మెల్యే అయినట్టు ఊహించుకొని కలలుగా నువ్వు ముందు జనరల్ అయినా చూద్దాంలే, జనరల్ అయినా చూద్దాం. సుధాకర్కు ఇంతకుముందు అనుభవం ఉండేవాడు తల్లి, 5 ఏళ్ళు చక్కగా పనిచేశాడు, మంచి పేరు తెచ్చుకున్నాడు, ఆఫీసులన్నీ తెలుసు. ఎమ్మెల్యేని మరుసటి రోజు నుంచినే పనులు ప్రారంభమవుతాయి. ఇతన్ని మీరు ఎమ్మెల్యే చేసే బాధ్యత కల్లుమరోడు మీరు తీసుకోండి. ఈ పనులన్నీ చేయించే బాధ్యత నేను తీసుకుంటాను. సరేనా? కలుమరోడికి నాకు అగ్రిమెంట్ కుదిరినట్టే కదా, అగ్రిమెంట్ కుదిరి. ఇది ఒక పని. రెండోది, ఈడ ఆంధ్రాలో ఎవరు గవర్నమెంట్ వస్తుంది అనేది చెప్పలేమమ్మా. వాళ్ళే వస్తారు వీళ్ళే వస్తారు చెప్పలేము, అది పక్కన పెట్టేస్తాం. ఢిల్లీలో మాత్రం 100కి 100 పాళ్ళు కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తూ ఉంది. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతా ఉన్నాడు. 100కి 100 పాళ్ళు, అదే ఎవడు ఆపలేడు.
అతను ప్రధాని అయితూనే మన రైతులకు ఏవైతే బ్యాంకుల్లో, ఈ బ్యాంక్ ఈడే కదా ఉంది, ఇది. ఈ బ్యాంకు ఆంధ్ర బ్యాంక్ కదా, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. ఆ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలోను మళ్ళీ సొసైటీలో మీవేవైతే అప్పులు ఉన్నాయో 2 లక్షల రూపాయల వరకు మీ అప్పులు వెంటనే మాఫీ అయిపోతాయి. రెండవది, మీరు ఆడబిడ్డలు ఏదైతే ఉన్నారో ఇంటిలో ఎవరో ఒకరికి, అది అత్త కావచ్చు కోడలు కావచ్చు, ఎవరికో ఒకరికి రాహుల్ గాంధీ ప్రధాని అయితేనే ఢిల్లీ నుంచి నేరుగా మీ బ్యాంక్ అకౌంట్లోకి నెల నెల 8,333 రూపాయల డబ్బులు మీ అకౌంట్లో పడతాయి. అంటే సంవత్సరానికి 1 లక్ష, 5 ఏళ్లకు 5 లక్షల రూపాయలు వస్తుంది తల్లి. మీ అదృష్టం బాగుంటే రాహుల్ గాంధీ ప్రధాని అయితే 5 లక్షలు వస్తుంది. ఉపాధి పనిచేసే వాళ్ళు కూడా ఉన్నారు ఈ ఊర్లో ఉన్నారు, కానీ 3 నెలలైనా 6 నెలలైనా కూలి డబ్బులు కూడా రావు. రాహుల్ గాంధీ ప్రధాని అయితేనే వారానికి ఒకసారి కంపల్సరీగా మీకు ఆ డబ్బులు వస్తాయి, కూలి డబ్బులు. అంతేకాదు, ఇప్పుడు మీకు 200 రూపాయలు కూలి వస్తా ఉంది. రాహుల్ గాంధీ ప్రధాని అయితేనే 400 రూపాయలు కూలి వస్తుంది. 400 డబుల్ అయిపోతే మీ కూలి. అట్లనే మీ బిడ్డలు ఎవరైనా డిగ్రీ చదువుకున్న వాళ్ళు ఉండి ఉద్యోగం లేకుండా పోతే ఆ ఉద్యోగం సంపాదించుకోవడానికి ట్రైనింగ్, ఆ బ్యాంక్ కోచింగ్ అని అక్కడని ఇదే పోతా ఉంటారు కదా, ఆ కోచింగ్ కోసం 1,00,000 రూపాయలు వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ చేసుకుందాం, మీరందరూ కూడా సహకరించండి. అంతేకాదు, ఎన్నప్ప ఇండ్లు ఇచ్చింది కామ్రేడ్? కాదు, మీ ఊర్లో ఎక్కడ ఎక్కడ చెప్ప మల్లేష్, ఎన్ని మీ ఊర్లో ఇండ్లు ఇచ్చిండేది? 400. అయ్యో ఎవరు ఇచ్చింది స్పెషల్? అవి నాలుగు వాటికి ఎన్ని అయిపోయా? మీ ఒక్క కల్లుమరిలో ఎన్ని ఇండ్లు ఇచ్చినాను నేను? 520 ఇండ్లు ఇచ్చినాను తల్లి. 520 ఇండ్లు ఒక్క మీ కల్లుమరిలో ఇచ్చిండేది. దాదాపు ఎవరైనా ఇట్లా స్వామి అంటే వాళ్ళు తప్పితే మీరు మిగిలిన వాళ్ళందరూ కూడా ఆ ఇంట్లోనే ఉండేది. స్వామి కూడా అప్పుడు ఇంకా పెండ్లు ఏం లేదేమో, అయినా కట్టుకున్నామా? ఓకే. సో 520 ఇండ్లు మన టైంలో ఇచ్చింది. ఈ 10 ఏళ్ళు ఎన్ని ఇండ్లు వచ్చినాయి మీకు? లేదు. మీ అదృష్టం ఉండి మళ్ళీ కాంగ్రెస్ రావాలా? వస్తే ఒక్కొక్క ఇంటి నిర్మాణానికి 5 లక్షల రూపాయలు మీ ఇంటి నిర్మాణానికి వస్తుంది. పెన్షన్లు 3,000 ఉండేది 4,000 అవుతుంది, వికలాంగులకైతే 6,000 అవుతుంది. ఇవన్నీ చేసుకోవాలా. ఇవన్నీ చేసుకోవాలంటే ఎవరికి ఓటు వేయాలి మనం ఇప్పుడు?
అదేదో గుర్తాను ఒకసారి చూపించండి అమ్ము. నేను ఈ మధ్యలో రాలే. ఆ బొమ్మ చూపించేవాడు నువ్వే చూపించవచ్చు కదా. అదేదో.
చెయ్యెత్తో, చెయ్యి, నీదే, నీదే చెయ్యి, నీ చెయ్యి. అదే.
కాదు కాదు. ఎలా అంటే నేను ఈ మధ్యలో వచ్చి చెప్పలేదులే. కొంతమంది అక్కడ ఇక్కడ పీక్కొని పోయినారు, కొంతమంది సైకిల్ పీక్కొని పోయినారు. కొంతమంది సైకిల్ గుర్తుకు వెళ్ళిపోయినారు, కొంతమంది ఫ్యాన్ గుర్తుకు వెళ్ళిపోయినారు. ఈ ఎలక్షన్కి మాత్రం ఆ రెండు గుర్తులు పనికి రావు. ఈ ఎలక్షన్కి మాత్రము చేయి గుర్తు మాత్రమే పనికి వస్తుంది. మీ భవిష్యత్తుకు, మీ బిడ్డలు, మీ మనవల భవిష్యత్తుకు దయచేసి హస్తం గుర్తుకు ఓట్లు వేయండి. మీరందరూ కూడా కల్లుమరి ముందు నుంచి నాకు 35 ఏళ్లుగా కల్లుమరి పంచాయతీ అంటే నాకు గ్యారంటీ మెజారిటీ ఇచ్చేవాళ్ళు. నేనే 20-25 ఏళ్ళు ఓటు అడిగే రాలేదు, అట్లా ఇట్లా పోయినారు. వాళ్ళు కూడా అందరూ దయచేసి రండి. మళ్ళీ మన మడకశిరను మనం నిర్మాణం చేసుకుందాం. సరేనా? ఓకేనా? జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
కామ్రేడ్, మాట్లాడతావా?